నమస్తే, welcome to V Sports. Indian Premier League twenty twenty four ఐపీఎల్లో రాజస్థాన్ రాయల్స్ తమ విజయాల ప్రస్థానాన్ని కొనసాగిస్తోంది. ప్రస్తుత సీజన్లోని పంతొమ్మిదవ మ్యాచ్లో రాజస్థాన్ జట్టు ఆరు వికెట్ల తేడాతో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరును ఓడించింది. ఈ సీజన్లో రాజస్థాన్కు ఇది వరుసగా నాలుగో విజయం కాగా, బెంగళూరు వరుసగా మూడో మ్యాచ్లో ఓడిపోయింది. బెంగళూరుకు ఇది నాలుగో ఓటమి కూడా. జైపూర్లోని సవాయ్ మాన్సింగ్ స్టేడియంలో శనివారం రాజస్థాన్ రాయల్స్ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. బెంగళూరు నిర్ణీత ఇరవై ఓవర్లలో మూడు వికెట్లకు నూట ఎనభై మూడు పరుగులు చేసింది. రాజస్థాన్ పంతొమ్మిది పాయింట్ ఒక్క ఓవర్లలో నాలుగు వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. Jos Buttler man of the match గా నిలిచాడు. యాభై ఎనిమిది బంతుల్లో అజేయంగా వంద పరుగులు చేశాడు. జోస్ ఇన్నింగ్స్ లో తొమ్మిది ఫోర్లు, నాలుగు సిక్సర్లు ఉన్నాయి. ఈ సీజన్లో ఆర్సీబీ నుండి తొలి సెంచరీ సాధించిన విరాట్ కోహ్లీ డెబ్బై మూడు బంతుల్లో నూట పదమూడు పరుగులు చేశాడు. కెప్టెన్ ఫాఫ్ do Plessis ముప్పై మూడు బంతుల్లో నలభై నాలుగు పరుగులు చేశాడు. యుజ్వేంద్ర చాహల్ రెండు వికెట్లు తీశాడు. రాజస్థాన్ పరుగుల వేటలో జోస్ బట్లర్ సెంచరీ సాధించాడు. ఇన్నింగ్స్ చివరి ఓవర్ వేసేందుకు వచ్చిన కామెరూన్ గ్రీన్ వేసిన తొలి బంతికే సిక్సర్ కొట్టి జట్టును విజయ తీరాలకు చేర్చి యాభై ఎనిమిది బంతుల్లో సెంచరీ కూడా పూర్తి చేశాడు. కెప్టెన్ సంజు శాంసన్ అరవై తొమ్మిది పరుగులు చేశాడు. రీస్ టాప్లీ రెండు వికెట్లు తీశాడు.